ఓం గం గణపతయే నమః. Devim vachamajanayanta దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేశమూర్జం దుహానాధేనుర్వాగస్మానుపశిష్టుతైతు. దేవాహ దేవతలు, దేవీం వాచం వాక్కు అను దేవతను, అజనయంత సృష్టించెను, తాం ఆ వాక్కును, విశ్వరూపాః పశవః ఈ విశ్వంలో రకరకాల రూపుదాల్చిన జీవులందరూ, వదంతి పలుకుచున్నవి, సా ఆ వాక్కు, నహ మనలను గురించి, మంద్రేశం మంద్రముగా సుమధురంగా శక్తివంతంగా పలుకబడి, ఊర్జం దుహానాధేను బలమును పితుకు గోవు అయి, వాక్ వాక్కు, అస్మాన్ మనలను, ఉపశిష్టుత వృద్ధి పొందించు విధంగా, ఏతు వెళ్ళునుగాక. నిత్య పూజల్లోనూ వ్రతకల్పాల్లోనూ వినాయక ప్రార్థనానంతరము ఈ మంత్రమును భక్తితో పఠించిన ఎడల మనకు సంకల్పసిద్ధి కలిగించు విధంగా మన వాక్కు శక్తివంతమై మనలను నడుపును.